సిరికొండ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను తప్పనిసరిగా నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. వారు మాట్లాడుతూ ఎలాంటి ఆంక్షలు లేకుండా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని, రైతు భరోసా పేరుతో సాగు చేస్తున్న ప్రతి ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వాలని అన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు దర్పల్లి బాబురావు, బీజేపీ నాయకులు గోపి, అజయ్, కిషన్, మారుతి, కిరణ్, స్వామి తదితరులున్నారు.
మాతాకి జై. ఈరోజు సిరికొండ తహసీల్దార్ గారికి కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఆ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల హామీలు అమలు చేయకుండా కమిటీల రూపంలో కాలయాపన చేస్తుంది. ఆ విషయం మీద రైతులు చాలా నష్టపోతున్నారు. రైతులకు ఆ, రైతు భరోసా అనే పేరు మీద పది సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. కానీ కమిటీల కమిటీలు వేసుకుంటూ డేట్లు మార్చుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పు త- తప్పుతుందనే ఉద్దేశంతో ఈరోజు తహసీల్దార్ కార్యాలయంలో ఆ, వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కూలీలకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎలక్షన్ ముందు హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా అసలు ఆ, పట్టించుకోవడం లేదు, అసలు పేరు కూడా తీసు తీసుకురావడం లేదు రాష్ట్ర ప్రభుత్వం. దయచేసి దయచేసి ఇకనైనా స్పందించి రైతుల పక్షాన రాష్ట్ర ప్రభుత్వం పనిచేయాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.